Andhra Pradesh రాష్ట్రంలో అంతులేని అవినీతి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరగటం వల్ల ఇవాళ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా దెబ్బతిన్నారు. ఇసుక కానించి, లిక్కర కానించి, మైనింగ్ కానించి, అలాగే ల్యాండ్స్ కానించి అన్ని రకాలుగా ఒక మాఫియా రాజ్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గత 5 సంవత్సరాలుగా జరిగింది. అందిన కాడికి దోచుకున్నారు వైసీపీ నాయకులు. అందిన కాడికి దోచుకొని ప్రజల జీవితాల్ని రోడ్ల మీద పడేశారు. ఇవాళ పేదవాళ్ళు కోలుకునే పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో అసంఘటిత కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, పేదలు కానీ, నిరుపేదలు కానీ దుర్మార్గమైనటువంటి దుర్భర పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఉన్నారనే దానికి ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఎన్నికలకి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు. మళ్ళా భారతీయ జనతా పార్టీ, అటే జనసేన, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుందా, ఎప్పుడు అధికారంలోకి వస్తే మళ్ళీ మా జీవితాలన్నీ ఒడ్డున పడతాయని చెప్పి ఇవాళ ప్రజలందరూ ఆలోచిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి విజయం తథ్యం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి మళ్ళీ పేదవాడికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని, పేదవాడికి సంక్షేమాన్ని కేంద్రం సహాయంతో రేపు రాబోయే రోజుల్లో అందించగలుగుతాం. ఇవాళ కేంద్రం సహాయం అనేది రేపు అధికారంలోకి రావటం వచ్చినాక ఎంత ముఖ్యమంటే అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఈ రాష్ట్రానికి కావాలి. ఈ రాష్ట్రానికి ఎన్డీఏ ఆశీస్సులు ఉంటేనే ఇవాళ ఉన్నటువంటి గడ్డు పరిస్థితుల నుంచి బయటపడతాం. దుర్మార్గంగా 13,000 కోట్లు ప్రజలు, వృద్ధులు, అవ్వ తాతలు అని చెప్పి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పింఛన్ డబ్బుల్ని కమిషన్ల కక్కుర్తిపడి ప్రైవేట్ కాంట్రాక్టర్లకి ఇచ్చేయటం వల్ల ఇవాళ ఎండల్లో అందరూ కూడా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పింఛన్దారులకి మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషన్ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ వరకు, కేంద్ర ఎన్నికల ప్రధాన అధికారి వరకు తెలుగుదేశం పార్టీ ఇంటి వద్దకే పింఛను ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నాం. లేఖలు పెట్టాం, లెటర్స్ రాశాం. స్వయానా చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. ఎవరితో? చీఫ్ సెక్రటరీతో, ఎన్నికల ప్రధాన అధికారితో. ఇంటికి ఎండాకాలంలో ఇళ్ల వద్దకే పింఛను ఇవ్వండి అని చెప్పి. మరి వైసీపీ ఒక్క మాట మాట్లాడిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పింఛన్దారులకి ఇంటి వద్దకే ఇవ్వమని చీఫ్ సెక్రటరీ కానీ, ఎన్నికల ప్రధాన కమిషనర్ కానీ, లేదంటే కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ కానీ ఒక్క మాటన అడిగిందా అని అడుగుతా ఉన్నా. అంటే నీకు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం జగన్మోహన్ రెడ్డికి. ప్రజల ప్రయోజనాలు, ప్రజల ఇబ్బందులు, ప్రజల సమస్యలు అనేది నీకు పట్టదు. నీకు ఎంతసేపు ప్రతి దాంట్లో డబ్బు, అధికారం, రాజకీయం, ఇదే ప్రధాన అంశాలకు ఇవాళ పేదల జీవితాల్ని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే మూడు పార్టీలు కలిసినాయి. ఈ మూడు పార్టీలు కలిసి రేపు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ప్రజలకి నమ్మకాన్ని కలిగిస్తాం. వాళ్ళకి బ్రహ్మాండమైన సూపర్ 6 పథకాలు ఇచ్చాం. 4,000 రూపాయలు పింఛను పెంచుతా ఉన్నాం. ఆ 4,000 రూపాయలు కూడా పింఛను ఇంటి దగ్గరికే డెలివరీ చేస్తామని చెప్పాం. ప్రతి మహిళకి 3 గ్యాస్ బండ్లు చెప్పాం. ప్రతి మహిళకి ఉచిత ప్రయాణం చెప్పాం. అలాగే ప్రతి మహిళకి 18,000 రూపాయలు నగలు చెప్పాం. ప్రతి మహిళకి పిల్లలుంటే, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి చెరో 15,000 డబ్బులు ఇస్తామని చెప్పాం. ఇంకా మరెన్నో పథకాలతో అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, కేంద్రం సహాయంతో అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్న నిధులతో సంక్షేమం, రెండింటిని కూడా జోడెద్దులుగా భావించి ముందుకెళ్తాం. ముందుకెళ్ళటమే లక్ష్యంగా ఈ కూటమి కలిసి పనిచేస్తుందని తెలియజేస్తాం.